ముందు నుయ్యి వెనుక గుయ్యి అన్నట్టు తయారైంది ప్రముఖ డైరెక్టర్ విజయ్ కనకమేడల పరిస్థితి. అల్లరి నరేష్ తో తెరకెక్కించిన నాంది సినిమాతో ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఈ యంగ్ డైరెక్టర్ ఆ తర్వాత ఉగ్రంతో మంచి హిట్ అందుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్లతో భైరవం చిత్రం తెరకెక్కిస్తున్నారు. తమిళంలో హిట్ కొట్టిన గరుడన్ సినిమాకు రీమేక్ గా రాబోతుండగా తెలుగు నేటివిటికి తగ్గట్టు మార్పులు చేశారు. మే ముప్పైవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ మూవీ.
అలానే నేను అందరు హీరోలతో పనిచేశాను. ఎక్కువ పనిచేసింది మెగా హీరోలతోనే. మెగా హీరోలు అందరితోనూ నాకు సాన్నిహిత్యం ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాకు నేను పనిచేశాను. అప్పుడు నన్ను కళ్యాణ్ బాగా సపోర్ట్ చేశారు. అదే సమయంలో సాయిధరమ్ తేజ్ ని కూడా పరిచయం చేసి మంచి కథ ఉంటే డైరెక్షన్ చేసుకో అన్నారు. తేజ్ తో నాకు మంచి అనుభవం ఉంది. ఆయన నన్ను అన్న అన్న అని సంబోధిస్తారు. అలాంటిది నేను మెగా అభిమానులను ఎందుకు దూరం చేసుకుంటానండి? అందరిలాగే నేను కూడా చిరంజీవి సినిమాలు చూసి, పవర్ స్టార్ సినిమాలు చూసి ఇండస్ట్రీకి వచ్చాను, డైరెక్టర్ అవుదామని. అటువంటిది నేను ఎందుకు వాళ్ళని దూరం చేసుకుంటాను? అలాంటి తప్పు ఎందుకు చేస్తాను? నా సోషల్ మీడియా పేజ్ లో పోస్ట్ అయింది, తెలుసో తెలియకో జరిగింది, అది హ్యాక్ అయింది. అయినా కూడా నా సోషల్ మీడియా పేజ్ కాబట్టి బాధ్యత తీసుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాంటివి రాకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక పక్కన నా సినిమాపై ట్రోలింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో ఎవరైనా హ్యాక్ చేస్తుండొచ్చు కాబట్టి ఇలాంటి తప్పు ఇంకొకసారి జరగదు. దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పులు జరగవు. మెగా అభిమానులందరికీ మీలో ఒకటిగా నేను హామీ ఇస్తూ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను అంటూ రాసుకొచ్చారు. కానీ ఏ సుదీర్ఘ పోస్ట్ లో వైసీపీ శ్రేణులను మాత్రం ఎక్కడా మెన్షన్ చేయకపోవడం రాజకీయంగా అగ్గి రాజేస్తూనే ఉంది. చూడాలి మరి మెగా ఫ్యాన్స్ చల్లబడ్డా వైసీపీ ఫ్యాన్స్ మాత్రం సైలెంట్ అవుతారో లేదో అని. మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, mega power star Ram Charan అభిమానులకు అందరికీ గుడ్ ఈవినింగ్. మేము మే పద్దెనిమిదిన భైరవం ట్రైలర్ రిలీజ్ చేస్తాం. అప్పటి నుంచి నా మీద సోషల్ మీడియాలో కొంచెం ట్రోలింగ్.